Hi friends, నా పేరు Prameela, welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. బయట బాగా వర్షం పడుతుందండి, బాగా చలిగా ఉంది. ఫోర్ డేస్ నుండి వర్షం పడుతుంది. ఫోర్ డేస్ అయిపోయింది, నిలపకుండా పడుతుంది అనమాట కువైట్లో వర్షం. ఎందుకు పడుతుందో తెలియట్లేదు. రెండు వేల ఇరవై మూడు నుండి స్టార్ట్ అయింది. అంతకుముందు ఎప్పుడు వర్షాలు పడేటివి కాదు ఎక్కువ. రెండు వేల ఇరవై మూడు నుండి నేను చూస్తున్నాను, అప్పుడప్పుడు అప్పుడప్పుడు చాలా బాగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు ఫోర్ డేస్ నుండి అయితే నిలికు లేకుండా పడుతుంది అనమాట. ఏం చేయాలి, వర్క్కి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది. అందుకే చలి బాగా చలిగా ఉంది. షూస్ వేసుకుంటే, సాక్స్ వేసుకుంటే అవి కూడా తడిచిపోతున్నాయి కొద్ది దూరం నడిస్తే. సర్లే అనేసి గ్యాప్ ఇచ్చేసినాము. ఈరోజు వెళ్ళలేదన్నమాట వర్క్కు. ఇంకేం చేయాలా, బోర్ కొడుతుంది. మీకు ఒక విషయం చెప్తామనేసి స్వెటర్ గిటర్ వేసుకొని బాగా కూర్చున్నాను అనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అందరికీ తెలుసులే కానీ నేనేదో చెప్తానమాట. ఇదొక పేపర్, ఏం లేదు ఈ పేపర్లో ఒక పేపర్ అనమాట. ఏమవుతుంది చూడండి, నేను ఇలా పట్టుకుంటాను చూడండి ఏమవుతుంది. ఇటువైపు పట్టుకుంటాను చూడండి ఏమవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? చూసినారా? అసలు ఆగట్లేదు, నిలవట్లేదు, అది అసలు అది పడిపోతూనే ఉందన్నమాట. మనము ఇలా పట్టుకునేసరికి ఇది ఇటైనా వంగిపోతుంది, లేదంటే ఇటైనా వంగిపోతుంది. ఏం లేదు, మంచిగా ఉంది పేపర్ అయితే, చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. నాకు ఒక థాట్ వచ్చింది, మన లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది కదా అనేసి. అందుకని నేను ఇది దీనికి ఆలోచించి ఇలా చేస్తాను అనమాట. ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇది ఖాళీ పేపర్ ఉన్నప్పుడు ఇలా వంగిపోతుంది, ఇలా పట్టుకుంటే ఇలా వంగిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేద్దాం, మౌల్డ్ చేద్దాం, అంతా నలిపేద్దాం. నలిగిపో, బాగా నలిగిపో, నలిగిపో బాగా. చూసినారా, బాగా నలిగిపోయిందనమాట. మన జీవితం లాగా పూర్తిగా నలిగిపోయింది. నలిగిపోయిన తర్వాత ఏమవుతుంది, ఇది ఏమవుతుంది చూడండి. మంచిగా నీట్గా ఉన్నప్పుడు ఏమైంది, పడిపోతుంది. చూసినారా ఎంత స్టిఫ్గా నిలబడుతుంది చూసినారా. ఎటువైపు పెట్టుకున్నా మళ్ళీ రెండు వేలతోనే పట్టుకుంటాను నేను. చూసినారా ఎంత బాగా నిలబడతాను చూడండి. ఎందుకు ఎందుకు ఇది నిలబడింది చెప్పండి? నలిగిపోయింది కాబట్టి. దీనికి ఎటువైపు చూసినా దెబ్బలే, అన్ని దెబ్బలే ఉన్నాయి. ఒక చేత్తో పట్టుకున్నా నిలబడుతుంది, రెండు చేతులతో పట్టుకున్నా నిలబడుతుంది. అదే ఇంతకుముందు అయితే నిలబడిందా? నిలబడలేదు. దానికి ఏం దెబ్బలు లేవు, సాఫ్ట్గా ఉంది కాబట్టి నిలబడలేదు అనమాట. ఇప్పుడు దీనికి ఎన్ని దెబ్బలు ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? ఇది మన జీవితం లాంటిదన్నమాట. పెద్ద ఫిలాసఫర్ ఏం కాదులేండి నేను, అంత వయసు కూడా నాకేం లేదు ఇన్ని చెప్పాడుగా. కానీ ఎన్ని దెబ్బలు పడితే లైఫ్లో అంత స్ట్రాంగ్గా నిల్చుంటామండి. అది ఎవరైనా మనకి ఎన్ని దెబ్బలు పడితే ఇంత స్ట్రాంగ్గా నిల్చుంటామన్నమాట. ఈ దెబ్బలన్నీ తిని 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 అది ఈ దెబ్బలన్నీ తిని ఇప్పుడు ఇది ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా అయిందనమాట, లైక్ మీ. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు, ఎన్నో సంతోషాలు, ఎన్నెన్నో జరిగితే ఇలా స్ట్రాంగ్గా నిలబడతామండి. మనిషి అయినా ఒక పేపర్ అయినా, మనిషి అయినా ఒక పేపర్ అయినా. ఇది పేపర్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను నేను. ఇది మన లైఫ్ అనమాట, ప్రతి ఒక్కరి లైఫ్ ఇది. మనం ఎంత సాఫ్ట్గా ఉంటే అంత మనకు లైఫ్ తెలియదు అనమాట. ఇలా ఎప్పుడు నలిగిపోతామో అప్పుడు మన లైఫ్ ఏంటో మనకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఇలాంటి మాటలు అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. వాటంతకు అవే వస్తూ ఉంటాయి ఇలాంటి మాటలు. ఓకే, మీకు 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 కూడా ఎన్నో లైఫ్లో ఎన్నో తగిలింటాయి, ఎదురు దెబ్బలు ఎన్నో అయింటాయి కదా. ఇది ఎగ్జాంపులే కదా మన లైఫ్కి. ఓకే, ఇంకొకటి చూపిస్తాను ఎగ్జాంపుల్. ఇలా ఈ పేపర్ లాగా మనం స్ట్రాంగ్గా నిల్చోవాలన్నమాట. ఎంతమంది ఎన్ని మాటలన్నా ఏమన్నా అన్ని వెనక వదిలేసి ముందరకు వెళ్తూ ఉండాలన్నమాట. ముందరకు వెళ్తూ ఉండాలి. ముందరికి వెళ్తా ఉన్నా కూడా చూడలేకుంటారు జనాలు. దాన్ని కూడా మనం స్ట్రాంగ్గా నిలబడుకొని నిలబ వెళ్ళాలన్నమాట. పరిగెత్తాల్సిన అవసరం లేదు. స్టేబుల్గా నిల్చొని స్టేబుల్గా నిల్చొని మన దారి ఏంటో మనం కరెక్ట్ చేసుకొని వెళ్తూ ఉండాలి. అప్పుడు వెనకవాడికి తెలుస్తుంది అనమాట మన గురించి. ఓకే, అది ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తుంది చూడండి మీకు. ఏంటో ఈరోజు అన్ని ఇలాంటి థాట్స్ అన్నీ వస్తాయన్నమాట నాకు. ఇది ట్వంటీ రూపీస్, ట్వంటీ రూపీస్ కాదు ట్వంటీ కేడీ, కువైట్లో ట్వంటీ కేడీ అనమాట. ఈ ట్వంటీ కేడీని మనము ఎంత నీట్గా ఉండదు చూడండి, ఇది ఎక్కడే కానీ ముడతలేదనమాట. ఇప్పుడు దీన్ని మనము బాగా మడిచేసి బాగా మడిచేసి ఏమేం చేసేసి ఎత్తుకొని వాడికి ఇచ్చినామనుకోండి, బక్కాల వాడికి ఇచ్చినాము, లేదంటే సూపర్ మార్కెట్లో ఇచ్చినాము, లేదంటే ఇంకొక మనిషికి ఇచ్చినాము, ఎవరికి ఇచ్చినా ఇది చెల్లుతుందండి. ఇది చెల్లుతుంది కదా, ఇది చెల్లుబాటు అవుతుంది అనమాట మనకు. ఇలాంటిదే మన లైఫ్. మనం దీనితో పోల్చుకొని దీనిలాగా చేసుకోవాలి. మనము ఒక పేపర్తో పోల్చుకొని నిలబడుకొని సాఫ్ట్గా ఉండే పేపర్ని మనం నలిగి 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 అది విప్పినా కూడా మనం ఎంత స్ట్రాంగ్గా నిలబడతామో ఈ స్ట్రాంగ్నెస్ ఈ ట్వంటీ కేడీలో కనపడుతుంది. ఈ ట్వంటీ కేడీ లాగా మనం తయారైనామంటే, ఇలా నలిగి ఇలా ట్వంటీ కేడీ లాగా తయారైనామంటే ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తారు మనల్ని. ఈ ట్వంటీ కేడీ లాగా ప్రమీల తయారైందంటే ఇది నలిగిపోయి ఉన్ని, ఏదన్నా ఉన్ని, ఎలాగన్నా ఉన్ని, ఇది ట్వంటీ కేడీ ట్వంటీ కేడీనే, దీని విలువ దీనికే ఉంటుంది. ఏమంటారు? మీకేమన్నా అర్థం అవుతుందా నేను చెప్పేది? ఏదో పిచ్చిలాగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? లేదు, పిచ్చిలాగా కాదు. దీంట్లో చాలా డెప్త్ ఉన్నది. కువైట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలింటాయి, ఇలాంటి థాట్స్ వచ్చింటాయి, ఇలా అన్నీ జరిగింటాయి. అందుకే నేను అంటున్నా, ఈ పనికిరాని పేపర్ నుండి ఎంత స్ట్రాంగ్గా మనం తయారైనామో, ఇలా ఈ ట్వంటీ కేడీ నలిగిపోయినా ఏదైనా ఎత్తుకొని పక్కాల్లో ఇచ్చినా, బస్ వాడికి ఇచ్చినా, ట్యాక్సీ వాడికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తాడు. ఈ ట్వంటీ కేడీ లాగా మనం తయారవ్వాలి అనేది నా ఉద్దేశం. ఇలా అందరూ తయారవ్వాలి ఈ ట్వంటీ రూపీస్ లాగా. ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. కువైట్కి వచ్చిన వాళ్ళందరికీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ట్వంటీ రూపీస్ లాగా ట్వంటీ కేడీ లాగా తయారవ్వండి అందరూ. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చేసినా మన ఆత్మకు సమాధానం చెప్పాలా, దేవుడికి సమాధానం చెప్పుకోవాలి. ఒకరిని మోసం చేయకూడదు, ఒకరి మీద కుట్ర చేయకూడదు. మనం ఎలా సంపాదించుకోవాలి, మనం ఎలా పైకి రావాలి, మన పిల్లల్ని మన సంసారాల్ని మనము అన్ని వదిలి ఇంత దూరం వచ్చినాము దీనికోసమని, ఇది మనము ఎలా సంపాదించాలి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది మాత్రమే ఆలోచించుకోవాలి కువైట్లో అడుగుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ.
తప్పుగా అనుకోద్దండి, ఇవి నాలో ఉండి నిజమైన మాటలు ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్? ఎవరెవరు లైఫ్ వాళ్ళకు ఉంటుంది, మన లైఫ్ మనకు ఉంటుంది, మనది మనం చూసుకోవాలా. మనకి ఎన్నో ఉంటాయి బాధలు, అవన్నీ మనం చూసుకుంటేనే సరిపోతుంది, పక్కన వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. నేను లాస్ట్గా చెప్పొచ్చేది ఏమంటే, ఈ ట్వంటీ రూపీస్ లాగా ప్రతి ఒక్కరూ తయారవ్వాలి. ఇది ఎక్కడ నలిపి పడేసినా ఏం చేసేసినా దీని విలువ దీనికి ఉండాలి. That is మీ ఈ ట్వంటీ రూపీస్ అన్నట్లు మీరు ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే క్షమించేసేయండి.